దీపావళి కథ, వెలుగుల పండుగ. ఆనంద్, దీప ఇద్దరూ ఎంతో ఆనందంగా ఉన్నారు. వాళ్ళకి ఇష్టమైన దీపావళి పండుగ వచ్చేసింది. వాళ్ళ అవ్వ సీతమ్మ ఇల్లంతా శుభ్రం చేస్తూ కొత్త వస్తువులు కొంటూ కనిపించింది. అవ్వా, పండుగ సందడి అప్పుడే మొదలైందా అని అడిగింది దీప. అవును పిల్లలు, ఈరోజు ధనత్రయోదశి. దీపావళి ఉత్సవాలలో మొదటి రోజు అన్నారు వాళ్ళ తాతయ్య రామయ్య. కొత్త వస్తువులు ఎందుకు కొంటాం తాతయ్య అని ఆనంద్ అడిగాడు. తాతయ్య చెప్పడం మొదలుపెట్టారు. పూర్వం దేవతలు, రాక్షసులు కలిసి పాలసముద్రాన్ని చిలికారు. అప్పుడు దాని నుండి ఎన్నో అద్భుతమైనవి పుట్టాయి. మొదటగా ఆరోగ్యప్రదాత అయిన ధన్వంతరి, ఆ తరువాత సిరిసంపదల తల్లి లక్ష్మీదేవి ఉద్భవించారు. అందుకే ఈ రోజును మనం శుభప్రదంగా భావిస్తాం. సాయంత్రమవ్వ ఇంటి బయట గుమ్మం దగ్గర ఒక పెద్ద ప్రమిదలో దీపం వెలిగించింది. అవ్వా, ఈ ఒక్క దీపం ప్రత్యేకంగా ఎందుకు అని దీప అడిగింది. దీన్ని యమదీపం అంటారు. అకాల మృత్యు భయం లేకుండా మనల్ని రక్షించమని యమధర్మరాజును ప్రార్థిస్తూ ఈ దీపాన్ని వెలిగిస్తాం అని తాతయ్య వివరించారు. మరుసటి రోజు నరక చతుర్దశి. అందరూ సూర్యోదయానికి ముందే లేచారు. అవ్వ నువ్వుల నూనెతో తలస్నానానికి ఏర్పాట్లు చేస్తోంది. ఈ రోజు ఇంత ఉదయాన్నే ఎందుకు స్నానం చేయాలి అని ఆనంద్ అడిగాడు. ఈ రోజు మనం ఒక రాక్షసుడిపై సాధించిన విజయాన్ని గుర్తుచేసుకుంటాం అన్నారు తాతయ్య. నరకాసురుడు అనే రాక్షసుడు తన అకృత్యాలతో లోకాలను పీడిస్తూ పదహారు వేలమంది రాజకుమార్తెలను బంధించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన భార్య సత్యభామ సహాయంతో ఆ దుర్మార్గుడిని సంహరించి ఆ రాజకుమార్తెలందరికీ విముక్తి కలిగించాడు. ఆ విజయానికి గుర్తుగా మనం ఈరోజు పండుగ చేసుకుంటాం అని తాతయ్య కథ ముగించారు. ఇక అసలైన దీపావళి అమావాస్య రోజు రానే వచ్చింది. ఇల్లంతా పిండివంటల సువాసనలతో నిండిపోయింది. దీపవాళ్ల అవ్వకు లడ్డూలు చేయడంలో సహాయం చేస్తోంది. ఆనంద్ వాళ్ల తాతయ్యతో కలిసి ఇంటినిండా, వాకిట్లో మట్టి ప్రమిదలను వరుసగా పేరుస్తున్నాడు. తాతయ్య, దీపావళి అంటే అందరికీ గుర్తొచ్చే కథ ఏంటి అని అడిగాడు. తాతయ్య చిరునవ్వుతో చెప్పడం మొదలుపెట్టారు. అదే మన శ్రీరాముడి కథ. తండ్రి మాట కోసం శ్రీరాముడు తన భార్య సీతమ్మ, తమ్ముడు లక్ష్మణుడితో కలిసి పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేశాడు. సమయంలో లంకాధిపతి అయిన రావణుడు అనే రాక్షసుడు సీతమ్మను అపహరించాడు. అప్పుడు రాముడు హనుమంతుడి సహాయంతో రావణుడ్ని సంహరించి సీతమ్మను రక్షించాడు. నాలుగు సంవత్సరాల వనవాసం ముగించుకుని రాముడు సీతాలక్ష్మణులతో కలిసి అయోధ్యకు తిరిగివచ్చిన రోజు అది. తమ రాజు రాకతో అయోధ్య ప్రజల ఆనందానికి అవధుల్లేకుండా పోయాయి.
రాముడికి స్వాగతం పలకడానికి ఆ చీకటి అమావాస్య రోజున అయోధ్యనగరమంతా దీపాలతో అలంకరించారు. ఆ వెలుగుల వరుసే దీపావళి అయ్యింది. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీక ఇది అని తాతయ్య ముగించారు. చీకటి పడ్డాక ఇంట్లో లక్ష్మీదేవి పూజ మొదలైంది. అవ్వా, మనం లక్ష్మీదేవిని ఎందుకు పూజిస్తాం అని దీప అడిగింది. ఈ అమావాస్య రోజే లక్ష్మీదేవి పాలసముద్రం నుండి ఉద్భవించింది. శుభ్రంగా దీపాలతో వెలిగిపోతున్న ఇళ్లకు లక్ష్మీదేవి వచ్చి సిరి సంపదలను ఇస్తుందని నమ్మకం అని అవ్వ చెప్పింది. పూజ తర్వాత అందరూ కలిసి బయట టపాసులు కాల్చారు. ఆకాశం రంగురంగుల వెలుగులతో నిండిపోయింది. మరుసటి రోజు తాతయ్య పిల్లలకు ఇంకో విషయం చెప్పారు. మన దేశంలో అందరూ దీపావళిని వేర్వేరు కారణాలతో జరుపుకుంటారు తెలుసా? జైనులు తమ గురువైన మహావీరుడు మోక్షం పొందిన రోజుగా దీపాలు వెలిగిస్తారు. అలాగే సిక్కులు బందిచోర్ దివస్గా జరుపుకుంటారు. వారి ఆరవ గురువు గురు హర్ గోవింద్జీ తనతో పాటు యాభై రెండు మంది రాజులను చెర నుండి విడిపించిన రోజు ఇది అని తాతయ్య వివరించారు. దీపావళి ఉత్సవాలలో చివరి రోజు వచ్చింది. దీప తన అన్నయ్య ఆనంద్కు హారతి ఇచ్చి నుదుట బొట్టు పెట్టింది. ఆనంద్ తన చెల్లికి ఒక బహుమతి ఇచ్చాడు. ఇది భాయ్ దూజ్, అన్నా చెల్లెళ్ల అనుబంధాన్ని చాటిచెప్పే పండుగ అన్నారు తాతయ్య. చూశారా పిల్లలు, దీపావళి అంటే కేవలం దీపాలు, టపాసులు కాదు. మనలోని అజ్ఞానం అనే చీకటిని పోగొట్టి జ్ఞానం, ప్రేమ, మంచితనం అనే వెలుగును నింపుకోవడమే అసలైన దీపావళి. పిల్లలిద్దరూ ఆనందంగా తలలూపారు.